Journalist TV news కి స్వాగతం. నా పేరు వరుణ్. ఇక డీటెయిల్స్ చూస్తే రాష్ట్రంలో ప్రభుత్వం మారినా కొత్త పుంతలు కనబడటం లేదు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మూడు ప్రభుత్వాలు ఏర్పడినా ఎలాంటి మార్పులు కానరావడం లేదు. ఇకైతే గతంలో ఎన్నడూ లేని విధంగా సాధింపులు, వేధింపులు రాజకీయంగా తెలంగాణ సమాజంలో వటవృక్షంగా మారాయి. గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రశ్నించే వారిపై వేధింపుల పర్వం మొదలవడంతో ప్రజల్లో ఆ పార్టీపై తీవ్ర వ్యతిరేకత ప్రారంభమైంది. మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలి అనే నినాదంతో గత తప్పిదాలను అణచివేసేందుకు ప్రజలు సుదీర్ఘకాలం పనిచేసిన బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కాదని కాంగ్రెస్ ప్రభుత్వానికి అధికారం హస్తగతం చేశారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 16 నెలల కాలంలో వివిధ నియోజకవర్గాల్లో గతం తరహాలోనే అధికారం ఉంది కదా అని ఏకపక్ష ధోరణి వ్యవహరిస్తున్నారు. అధికారం ఉంది కదా అని విచ్చలవిడిగా రెచ్చిపోతున్నారు. రంగు మారింది తప్ప రుచి వాసన అదే అంటున్న ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ తీరుపై journalist TV CEO Mareddy Nagender Reddy సునిశ్చిత విశ్లేషణ.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 11 సంవత్సరాలు అవుతున్న పరిపాలనలో మాత్రం ఏ మాత్రం మార్పు మాత్రం కనపడటం లేదు. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ పార్టీ అవలంబించిన విధానాన్నే ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం అవలంబిస్తుందనేది స్థానికంగా గ్రామస్థాయి నాయకుల దగ్గర నుంచి వివిధ వర్గాల ప్రజలు కూడా ఆరోపిస్తున్న నేపథ్యం. ఎందుకంటే 2014 రాష్ట్ర విభజన తర్వాత తొలిసారిగా అధికారం చేపట్టిన టీఆర్ఎస్ పార్టీ 5 ఏళ్ల పాటు సక్రమంగా పరిపాలన జరిగిన తర్వాత రెండో దఫా 2018లో జరిగిన ఎన్నికల్లో ఆ పార్టీ తిరిగి అధికారాన్ని చేజిక్కించుకోవడంతో విచ్చలవిడితనానికి ఒక వేదికగా మారింది. గ్రామ స్థాయి, మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయి నేతలంతా విచ్చలవిడిగా ఒక దారి దోపిడీ దొంగలాగా కొన్ని నియోజకవర్గాలు వ్యవహరించి ప్రజల వ్యతిరేకతను మూటగట్టుకోవడంతో 2023 ఎన్నికల్లో ఆ పార్టీ ఘోర పరాజయం పాలైందని చెప్పవచ్చు. ఎందుకంటే ముఖ్యమంత్రి పరిపాలన బాగున్నా, కొన్ని సంక్షేమ పథకాలు బాగున్నా, అమలు తీరు కావచ్చు, లేదా స్థానికంగా ఉన్న నేతల వ్యవహార శైలి కావచ్చు, ఇవన్నీ కూడా కలగలిపి కొంతమంది ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత, ఎమ్మెల్యే అనుచరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఇష్టానుసారంగా వ్యవహరించడం, కొన్ని భూములు కబ్జా చేయడం, అక్రమ కేసులు బనాయించడం, ఇవన్నీ కూడా వరుస పరంపర నేపథ్యంలో కర్నూలు చావుకి 1.25 లక్ష కర్ణాలు అన్న సందంగా బీఆర్ఎస్ పార్టీ ఓటమికి కొంతమంది నాయకులు, కొంతమంది ఎమ్మెల్యేలు, మంత్రుల వ్యవహారశైలి, ఏకపక్ష ధోరణి కూడా కారణమైందని చెప్పవచ్చు. అదే తరహాలో 2023 ఎన్నికల్లో ఆనాటి 9.5 ఏళ్ల గులాబీ పార్టీ అధికారాన్ని పూర్తిగా వద్దనుకొని ప్రజలు ఆత్మాభిమానంతో తిరిగి కాంగ్రెస్కి పట్టం కట్టారు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన 16 నెలల్లో కూడా ఎలాంటి మార్పులు కనపడకుండా అదే ఒరవడి కొనసాగిస్తూ తిరిగి ఆనాటి గులాబీ పార్టీ వ్యవహరించిన తీరే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా వ్యవహరిస్తున్నారనే ఒక ఆరోపణలు మిన్నంటున్నాయని చెప్పొచ్చు. ప్రతి నియోజకవర్గంలో పోలీస్ స్టేషన్ కావచ్చు, రెవెన్యూ అధికారులు కావచ్చు, వివిధ శాఖల అధికారులు కావచ్చు, కేవలం ఎమ్మెల్యే సిఫార్సు చేస్తేనో, లేదా మండల స్థాయి నేతలు సిఫార్సు చేస్తేనో, లేదా గ్రామ స్థాయి నేతలు వచ్చి మా ఓడిది తప్పు లేదు సార్, కరెక్టే సార్ అని ఏదైతే చెప్తున్నారో దాన్ని గుడ్డిగా నమ్మి తిరిగి గత ప్రభుత్వం ఏదైతే తప్పిదాలు చేస్తుందో అదే తప్పిదాలు తిరిగి పునరావృతం అయ్యే పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే జెండా మారింది కానీ ఎజెండా మాత్రం మారలేదన్న సందంగా తయారైంది. గ్రామ స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి వరకు, జిల్లా స్థాయి వరకు గతంలో అధికారంలో ఉన్న ఎవరైతే వివిధ శాఖల అధికారులు ఉన్నారో తిరిగి వాళ్ళు మళ్ళీ మెయిన్ పోస్టింగ్లో రావటం, అదే వరవడితోటి ఆనాడు గులాబీ నేతలకు గులాంగిరి చేసినట్టుగానే ఈరోజు కూడా కాంగ్రెస్ నేతలకు సలాం కొట్టాలనే వరవడి అధికారులలో జీర్ణించుకోవడంతో సామాన్య ప్రజలు అధికారుల దగ్గరికి వచ్చి తమ సమస్యను స్వతంత్రంగా పరిష్కరించుకునే పరిస్థితి లేకుండా అయిపోయింది. ఏదైనా గ్రామ స్థాయి నుంచో మండల స్థాయి నుంచో ఎవరైనా ప్రజలు అధికారుల దగ్గరికి వస్తే మీ స్థానిక లీడర్ని పట్టుకుని రండి, లేదా మీ స్థానిక నాయకుడు సిఫార్సు చేస్తే పరిశీలిస్తామంటూ ఒక ఉచిత సలహా ఇచ్చి తిరిగి వెనక్కి పంపించే పరిస్థితి నెలకొంది. నిజంగా ఎంత దౌర్భాగ్యం అంటే ఏ స్థాయి అధికారైనా ఏ ప్రభుత్వం ఉన్నా తాము పనిచేసే ఉద్యోగ ధర్మాన్ని విస్మరించకుండా ప్రజలకు వెన్నుదన్నుగా ఉంటూ ప్రజా సమస్యలను పరిశీలించాల్సిన అధికారులు కేవలం తమ పబ్బం గడుపుకునేందుకు, తమ పోస్టింగ్ను నిలబెట్టుకునేందుకు అధికారంలో ఉన్న ఏ పార్టీకి అయితే ఉందో ఆ పార్టీకి సలాం చేస్తున్నారని చెప్పొచ్చు, లేదా గులాంగిరి చేస్తున్నారని చెప్పొచ్చు. ఇది సరైన పద్ధతి కాదు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ లేదా జిల్లా సంబంధించిన మంత్రులు, రాష్ట్రంలో ఉన్న వివిధ జిల్లాల్లో ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేలు ఒక కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సామాన్య ప్రజలు ఎప్పుడు వచ్చినా సమస్యను పరిష్కరించేందుకు ప్రయత్నం చేయండి. ఒకవేళ పార్టీ సంబంధించిన నేతలు ఇన్వాల్వ్ అయినప్పుడు సాధ్యాసాధ్యాలు, మంచి చెడు ఇవన్నీ కూడా విశ్లేషించి సరైన నిర్ణయం తీసుకున్నట్టు అధికారులు దిశానిర్దేశం చేస్తేనే ఇందిరమ్మ పాలన దేదీప్యమానంగా వెలిగే అవకాశం ఉంది. కానీ గత 9.5 ఏళ్ల పాటు ఏదైతే గులాబీ పార్టీ చేసిన గూడుపుటాలు కావచ్చు, దందాలు కావచ్చు, ఏకపక్షం కావచ్చు, లేదా బెదిరింపులు కావచ్చు, అక్రమ కేసులు కావచ్చు, అదే ఒరవడిని తిరిగి కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా కొనసాగించడం సరైన పద్ధతి కాదు. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్ష హోదాలో మహేష్ కుమార్ గౌడ్ కావచ్చు, లేదా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ నియోజకవర్గాల వారీగా, జిల్లాల వారీగా సమీక్షలు నిర్వహించి అధికారులకు దిశానిర్దేశం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇదే ఒరవడి కనుక కొనసాగితే ఏదైతే కొత్త సీసాల పాత సీరాన్న సారా అన్న చందంగా సామెత ఉందో అదే తరహాలో పార్టీ ఏదైతే అదే వేధింపులు, అదే కక్ష సాధింపులు, అదే ఆక్రమణలు, అదే భూదందాలనే ఒక అంశం కనుక ప్రజల్లో కనుక చొచ్చుకుపోతే కనుక తిరిగి కాంగ్రెస్ పార్టీ అపప్రదం మూటగట్టుకునే అవకాశం, దాంతోపాటుగా భవిష్యత్తులో జరిగే ఎన్నికల్లో కూడా ఒక పరాజయం అంచుకు వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి స్థానికంగా జరిగిన ప్రతి అంశాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించాల్సిన అవసరం మండల స్థాయి నేత నుంచి నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయి నేత వరకు, ఓవరాల్గా రాష్ట్ర స్థాయి నేతలు కూడా ఎప్పటికప్పుడు పరిశీలించి వాస్తవ అంశాలని ఎప్పటికప్పుడు కూడా అధికారులు దిశానిర్దేశం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇదే తరహాలో కనుక ఏదైతే గులాబీ పార్టీ వ్యవహరించిన తీరుగానే కాంగ్రెస్ పార్టీ కూడా వ్యవహరిస్తే ప్రజలలో చులకన భావం, వ్యతిరేకత భావం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆ దిశగా వెళ్లకుండా వాస్తవ అంశాన్ని పరిశీలించి అధికారులు ఏదైతే కొంతమంది ఆనాడు 9.5 ఏళ్ల పాటు గులాంగిరి చేసిన అధికారులే తిరిగి మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో ఒక కీలకమైన శాఖలని వ్యవహరిస్తున్నారు. కీలక పోస్టులు కూడా తిరిగి వాళ్ళే సంపాదిస్తున్నారు. అంటే ఏదైనా తాయిలం పడితేనే తప్ప పోస్టింగ్ రావనే ఒక నానుడు ఉందో ఆ నానుడిని తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా కొనసాగించడం కూడా ఒక రకమైన నష్టదాయకం అని చెప్పవచ్చు. ఇప్పటికైనా అధికారుల వ్యవహార శైలి మీద ఒక్కసారి జిల్లా స్థాయి యంత్రాంగం కావచ్చు, లేదా ఎమ్మెల్యేలు, మంత్రులు పూర్తిస్థాయిలో దృష్టి కేంద్రీకరించి మీరు సంక్షేమ పథకాలు అమలు చేసినా చేయకపోయినా స్థానికంగా ఉన్న ప్రజలకు నష్టదాయకం జరగకుండా చూడాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. ఆ విధంగా వ్యవహరిస్తే తప్ప ప్రభుత్వానికి మంచి పేరు వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి వరకు కూడా భూదందాలు కావచ్చు, లేదా ఇతరత్ర వివిధ అప్పు సప్పులు కావచ్చు, ఇంకేదైనా సమస్యలు ఉన్నప్పుడు ఆ సమస్యల్ని సానుకూలంగా విని పరిష్కరించే దిశగా న్యాయం ఎటువైపు ఉందో అటువైపు ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒకవేళ కనుక అన్యాయాలు అక్రమాలే మా ఎజెండా అంటూ పోతే తిరిగి గులాబీ పార్టీకి ఏ రకమైతే గుణపాఠం చెప్పారో అదే గుణపాఠం తిరిగి కాంగ్రెస్ పార్టీ కూడా అప్పచెప్పే అవకాశం ఉంది. ఆ దిశగా కాకుండా ఒక మంచి వాతావరణం, ప్రజలకు సరైన సుపరిపాలన అందించే విధంగా మంత్రులు, ఎమ్మెల్యేలు వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పటికే కొంత మార్పు అదే పాత వారోడే కొనసాగిస్తున్న నేపథ్యంలో మార్పుకి నాంది పలకాల్సిన అవసరం కాంగ్రెస్ పార్టీ మీద ఉంది.